Hi friends, good morning అండి. మా అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు షైతల్లి. Good morning. మరి ఈరోజైతే నేను టిఫిన్లోకి అన్నంలోకి ఉపయోగపడే కారపొడి అయితే చేస్తున్నానండి. మరి మా చిన్న బాబు ఫ్రెండ్ అయితే చెన్నైలో ఉంటాడు. మరి ఆ బాబు అయితే మరి చాలాసార్లు మా అబ్బాయి తీసుకెళ్ళి తీసుకెళ్ళినప్పుడు తిన్నాడంట, చాలా బాగుందంట. అందుకని చెప్పేసి కారం పంపించమని అడిగారు. అయితే ఇప్పుడు నేనైతే కారపొడి అయితే చేస్తున్నానండి. ఇది బాలింతలు తినొచ్చు, జ్వరం ఉన్న వాళ్ళు తినొచ్చు, చక్క చక్క టిఫిన్లో కానీ ఇడ్లీలో కానీ అన్నంలో కానీ అన్నింటిలో బాగా ఉపయోగపడుతుందండి. మరి అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేనైతే కారపొడి చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో తప్పకుండా చూసి మీరందరూ కూడా మా యొక్క ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు అయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి కారపొడికి అయితే ఎండుమిరగాయలు అయితే ఒలుస్తున్నాను. పావు కిలో తెప్పించానండి. తర్వాత ఇక ధనియాలు ఒక వంద గ్రాములు, తర్వాత జీలకర్ర, తర్వాత చిన్నుల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు అయితే వేస్తాను. తర్వాత ఎండుమిరగాయలన్నీ వేసి చక్కగా కారం అయితే చేస్తాను. ఇప్పుడు ఈ తొడలన్నీ తీసేసుకుని చక్కగా నూనెలో వేసి ఫ్రై ఆపాలండి, చూపిస్తాను. మరి షైతల్లి, కారపొడి ఎవరు అడిగారమ్మా? చిన్న తమ్ముడు ఫ్రెండు శివ, శివ తమ్ముడికి.
శివ తమ్ముడు మమ్మీ.
అవును, చెన్నైలో చదువుకుంటున్నాడు అబ్బాయి, జాబ్ చేస్తున్నాడండి. అయితే ఆ బాబు అయితే అడిగాడు కాబట్టి ఇప్పుడు అబ్బాయి కోసం అయితే నేను ఏం చేస్తున్నాను, కారపొడి చేస్తున్నాను. చాలా బాగుంటది, బాలంతలు తినొచ్చు, చక్కగా జ్వరం వచ్చినప్పుడు తినొచ్చు, నోటికి బాగుంటుందండి. అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు రెడీ చేసి అబ్బాయికి అయితే పంపిస్తానండి చెన్నైకి. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి కారాలకైతే ఇగో పావు కిలోకి కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇదిగోండి ధనియాలు, తర్వాత ఇగో వెల్లుల్లిపాయలు, తర్వాత జీలకర్ర, కొంచెం చింతపండు కూడా వేస్తానండి. ఇప్పుడు అన్నీ వేయించుకుందాం. కొంచెం అయితే ఆయిల్ పోసానండి, రెండు స్పూను వేసి. ఇదిగోండి ధనియాలు వంద గ్రాములు అండి, ఇవి వంద గ్రాములు ధనియాలు. ఇదిగో జీలకర్ర చూడండి, ఇదిగో చిన్న ప్యాకెట్ రెండు వేసుకుంటున్నాను ఇందులో. ఈ రెండు బాగా వేయించుదామండి. ఇదిగోండి జీలకర్ర ధనియాలు చక్కగా వేగుతూ ఉన్నాయి, మంచి వాసన అయితే వస్తున్నాయి. మరి చక్కగా వేగాలి. తర్వాత ఇదిగోండి వేగుతూ ఉన్నాయి కదా, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను ఇందులో.
మరి పచ్చి శనగపప్పు మినపప్పు అన్నీ వేయట్లేదండి నేను, నేనైతే ఇలాగే చేసుకుంటాం మేము. ఇది కరివేపాకు కూడా ధనియాలతో పాటు వేగిద్ది, పొడి పొడి ఆడుతూ వస్తాయండి. ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి చక్కగా అయితే వేగినాయి. ఇప్పుడైతే నేను ఇవి తీసేస్తున్నాను. తీసేసి ఎండుమిరపకాయలు కూడా వేయిస్తానండి. ఇదిగోండి ఇవి వేయించినవి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే పోసుకొని నేను ఎండుమిరకాయలు అయితే వేయిస్తానండి. ఎర్రగా చక్కగా మరి మాడిపోకుండా వేయించుకోవాలండి. తక్కువగా చక్కగా మీడియంలో పెట్టుకుని పొయ్యి తిప్పుకుంటా వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా చక్కగా ఇదిగోండి కొంచెం ఆయిల్ అయితే వేసేసి వేయించేసాను. ఇప్పుడు ఇవి కూడా ఆపేస్తున్నాను. ఆపేసి రెండు కలిపి ఇప్పుడు మిక్సీ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఎండుమిరకాయలు వేయించాను కదండి, ఇగో ఇవన్నీ కలిపి ఉప్పు వేసి నేనైతే ముందైతే మిక్సీ పడతాను. ఉప్పు రెండు ఉప్పు వేస్తున్నాను, మనకు సరిపోయినంతగా వేసుకోవాలి, చూసుకుందాం తర్వాత సాలపోతే. ఇప్పుడు ఇవన్నీ ఇవి అవి కలిపి మొత్తం మిక్సీ చేసేస్తాను. ఈ విధంగా అయితే నలిగిందండి పొడి. ఇప్పుడు ఇందులో తీస్తున్నాను. అంటే ఎక్కువ ఉంది కాబట్టి నేను ఆయిల్ ఆయిల్ కింద వేస్తున్నానండి. అదే తక్కువ అయితే ఒకసారి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిరకాయలు వేస్తున్నాను. ఎండుమిరకాయలు కూడా ఈ విధంగా మెత్తగా పొడి చేస్తాను. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర పొడి, ఉప్పు కలిపి వేస్తాను. వేయించి పెట్టుకున్నటువంటి మిరపకాయలు కూడా చక్కగా వేస్తాను. అయితే ఇప్పుడు ఇది కొంచెం ఇది కొంచెం వేసుకొని ఇదిగోండి చింతపండు వేస్తున్నాను. తర్వాత చిన్నుల్లిపాయలు. మిక్సీలో కంటే చక్క రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి బా ప్రభు భలే ఎలాగుంది, తినాలనిపిస్తుందా?
అవునమ్మా.
చిన్నుల్లిపాయలు వేసేసరికి ఎంత బాగుందో కదా. ఇదిగోండి అలాగే ఇది కూడా అది ఇది మొత్తం కలిపేసి ఒకసారి చిన్నుల్లిపాయలను చింతపండు వేసి మరి నేనైతే ఇప్పుడు మిక్స్ చేసేస్తానండి.
ఇదిగోండి కారం అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి అయితే నేను ఈ విధంగా కారం అయితే చేశానండి. చాలా బాగుంటుంది. సరే ఎంత బాగుందో చక్కగా. ఇదిగోండి బాలింతలు గట్ట అందరూ తినొచ్చు, చాలా బాగుంటుంది. పచ్చానికి అయితే ఉపయోగించుకోవచ్చు అండి కారం. కొంచెం నెయ్యి వేసుకుని తింటే అబ్బా సూపర్ టేస్టీ అనమాట. నేనైతే శనగ నూనె వేసి వేయించానండి. శనగ నూనె అయితే ఇంకా చాలా బాగుంటుంది. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే చాలా బాగుంటుంది. నేను అలాగైతే శనగ నూనె అయితే వేసుకుని ఇవి అయితే వేయించి కారం అయితే ఈ విధంగా చేశానండి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు సరిపోయింది లేదో చూద్దాం. నేనైతే ఇప్పుడు కొంచెం కారం వేసుకుని వేడివేడి అన్నం ఎదుగో వేడివేడి అన్నంలో చక్కగా కారం వేసుకుని కొంచెం నెయ్యి అయితే వేసుకుని ఇప్పుడైతే నేను తింటా. మా పిల్లలకి తలకో ముద్ద పెట్టేస్తా. భలే ఉంటుంది. ఇప్పుడు వాసన చూస్తుంటుంటేనే ఊరూరిపోతుంది. ఉప్పు సరిపోయింది లేదో చూడాలి ఇప్పుడు. బా కారం, నెయ్యి, వేడి వేడి అన్నం భలే సూపర్ సూపర్గా ఉంది. కాలిపోతుంది. అది ఉందిరా కారం భలే బాగుంది. మరి ఇదండి కారం అయితే. ఈరోజు అయితే నేను చక్కగా పిల్లల కోసం, తర్వాత శివ కోసం, చెన్నైలో ఉన్న శివ కోసం అయితే నేను కారం అయితే రెడీ చేశాను. ఇప్పుడు మరి ఆ బిడ్డకైతే, ఆ అబ్బాయికి అయితే పంపించాలి కారం. మరి ఇదేనండి, చాలా బాగుంది చూడటానికి, తినటానికి కూడా చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా శైతలు ఏం చేయాలో చెప్పు, లైక్ చేయండి. అటు చూడు ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి శైతలు అయితే కారం తిందండి, అందులో శైతలు పెట్టట్లే. తింటామా? సరే.